చాలామందికి ఈరోజున్న జాబ్ రేపు ఉంటుందా అనే డౌట్ కూడా ఉంటుంది. సో ఆ ఇండస్ట్రీ పీపుల్ని టార్గెట్ చేస్తూ మేము రీసెంట్గా టెక్నాలజీ హబ్ ఇండస్ట్రీ మీటప్ అని చెప్పేసి కూడా స్టార్ట్ చేసాము.
అచ్చా.
It's under initial stage. Industry people middle లెవెల్లో ఉన్న వాళ్ళకి other opportunities, suppose career shift చేయాలి, ప్రెజెంట్ ఉన్న లేటెస్ట్ ఏఐ టెక్నాలజీస్కి వెళ్ళాలి, వాటికి పాసిబిలిటీస్ ఏమున్నాయి, Agentic AI, Gen AI, quantum computing, ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో వెళ్తే ఏ విధంగా ఉంటుంది ఆపర్చునిటీస్, వీళ్ళకి సంబంధించిన సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్, ప్యానల్ మెంబర్స్ ఎవరెవరు, వాళ్ళతో డిస్కషన్స్, వీళ్ళకి సంబంధించి వెబినార్స్ ఆర్గనైజ్ చేయడము.
Right.
At the same time in case ఇండస్ట్రీలో మిడిల్ పొజిషన్స్ ఉన్న వాళ్ళు అకాడమిక్ లైన్కి రావాలంటే అకాడమిక్లో పాసిబిలిటీస్ ఏమున్నాయి.
రైట్.
రీసెంట్గా government also initiated professor of practice, adjunct professor అని చెప్పేసి ఇట్లా, అంటే ఇండస్ట్రీ అకాడమీ గ్యాప్ని ఫిల్ చేయడానికి బ్రిడ్జ్గా platforms, professional platforms, professional bodies ఒక బ్రిడ్జ్ లాగా ఫామ్ ఏర్పడతాయి, అడ్వాంటేజ్ ఉంటుంది.
Yeah.
At the same time government initiative చేసిన ఇంటర్ డిసిప్లినరీ ప్రాజెక్ట్స్ అని, professor of practice, adjunct professor అనేటివి, వాటిలో పాసిబిలిటీస్ ఏమున్నా, అకాడమీలో, అకాడమిక్ కాలేజెస్లో ఏ విధంగా పాసిబిలిటీస్ ఉన్నాయి, ఆ పాయింట్స్ అన్ని కూడా ఎక్స్ప్లోర్ చేస్తూ చిన్న మీటప్స్ ఆర్గనైజ్ చేస్తున్నాము.